Welcome to HITEJ official vlogs. ఈ రెసిపీ అయితే Ugadi స్పెషల్ రెసిపీ. ఈ రెసిపీ చేసుకోవడానికి వన్ కప్ ఆఫ్ శనగపప్పు, దాన్ని two to three times clean చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు సైడ్కి పెట్టుకోవాలి. దాని తర్వాత one and half cup of maida, half cup of గోధుమ పిండి, చిటికెడు సాల్ట్, హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు, దాన్ని మొత్తం పిండికి అబ్జర్వ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. దాని తర్వాత ఫోర్ స్పూన్స్ ఆఫ్ గీ వేసుకొని మనం రబ్ చేసే విధంగా ఈ పిండికి మొత్తం ఆ గీ అబ్జర్వ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. దాని తర్వాత కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకొని సైడ్కి పెట్టుకోవాలి. మనం ముందు సైడ్కి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పుని కుక్కర్లోకి వేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, వన్ స్పూన్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసుకొని one and half cup of water add చేసుకోవాలి. దాని తర్వాత త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకోవాలి. మనం కుక్కర్లోకి వేసుకున్న తర్వాత అయిపోతుంది కదా, దాని దాంట్లో వాటర్ అంతా అబ్జర్వ్ చేస్తుంది. ఆ పి ఆ పప్పు మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. ఒకసారి చూడండి స్పూన్ పెట్టి, మీకే అర్థమవుతుంది. దాని తర్వాత దాన్ని స్టెయినర్లోకి వేసి కంప్లీట్గా వాటర్ అంతా అయిపోయే వరకు చూసుకోండి. ఆరిపోయాక వాటర్ అంతా స్టెయినర్లో వేసిన తర్వాత దా దాన్ని మొత్తం కొంచెం కొంచెం మిక్సీలో వేసి కంప్లీట్గా పేస్ట్ లాగా చేసుకోండి. ఆ పేస్ట్ని సైడ్కి పెట్టుకోండి. ఈ ప్రాసెస్ అయిపోయాక వన్ కప్ ఆఫ్ బెల్లం తీసుకోండి. దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దాన్ని బౌల్లో వేసుకోండి. మనం ముందుగా చేసి పెట్టుకున్న శనగపప్పుది పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే one and half cup of బెల్లం యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ ఆఫ్ ఇలాచీ పొడి, ఒక two to three spoons of ghee add చేసుకోండి. ఈ పేస్ట్ని కలుపుకోండి. నేను క్లిప్స్ అన్నీ యాడ్ చేసా, పూర్ణం ఎలా చేంజ్ అవుతూ వస్తుందో మీకు కూడా క్లారిటీ ఉంటుందని చెప్పి. పూర్ణం పర్ఫెక్ట్గా వచ్చిందని తెలవాలంటే మనకి ఆ ప్యాన్కి అసలుకి అసలుకి స్టిక్ కావద్దు. మనం స్పూన్తో ఎలా కలిపితే అలా మొత్తం అడుగుతో పాటు వచ్చేసేయాలి. అలా వచ్చిందన్నప్పుడు ఒక one spoon of ghee add చేసుకొని ఇక ఆఫ్ చేసేసేయండి. మనం సైడ్కి పెట్టిన పిండి ఉంది కదా, దాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని దాన్ని చిన్న బౌల్లా చేసుకొని మనం పూర్ణం లడ్డు చేసాం కదా, దాన్ని కొంచెం ఇట్లా రౌండ్గా చేసుకొని ఆ రెండు ఒకటి దాంట్లో చేసి నేను చూపించే విధంగా చేయండి.
ఎక్స్ట్రా దీన్ని తీసేసేయండి. ఇది ఇది చేయడం అయిపోగానే దాని మీద బౌల్ పెట్టేసేయండి, ఆరిపోకుండా పిండి. టూ ప్లాస్టిక్ కవర్స్ తీసుకోండి. ఆ ప్లాస్టిక్ కవర్స్ మధ్యలో ఈ పూర్ణం పిండి ఉంటుంది కదా, అది పెట్టి మన హ్యాండ్తోనే రబ్ చేస్తూ రౌండ్ చేయండి. అస్సలు పూర్ణం బయటికి రాదు. నేను చెప్పినట్టు చేస్తే చాలా చాలా బాగా వస్తుంది. సేమ్ మనం షాప్లో కొనుక్కునే విధంగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. అస్సలు పేపర్ కూడా స్టిక్ కాదు. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దానికి కూడా యూజ్ చేయొచ్చు. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి రౌండ్ చేసే ముందు. నెయ్యి తినని వాళ్ళైతే దీని ప్లేస్లో ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. మనం ఆ ట్రాన్స్పరెంట్ కవర్ నుంచి చేతికి ఈజీగా తీయడానికి వస్తుంది. దాని నుంచి దాన్ని ఇక ప్యాన్లో వేసి నెయ్యి యాడ్ చేసుకొని సేమ్ మనం చపాతీ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోండి. ఇవి అయితే టూ టు త్రీ డేస్ కూడా చాలా మెత్తగా ఉంటాయి, అస్సలు గట్టిగా కావు, అసలు టేస్ట్ కూడా అస్సలు తగ్గదు.
కొమ్మల్లో దాగి ఆ కోయిలమ్మ తొలిపాట నేడే పాడేనంట. పచ్చని చెట్టు సిగురేసుకుంటూ వాసంతాలు ఎన్న తెచ్చిందంట. లేలేతగున్న మా విళ్ళరెమ్మ తొలి పూతలెన్నో పూసిందంట. ఏడాది కంతా ఎన్నెల్లు నింపే మొదటి పండగే వచ్చిందంట. క్రోధి సెలవిచ్చి వెళ్ళిపోయేనింకా క్రోధాలు కోపాలు వదిలేద్దామా? విశ్వావసు చైత్ర మాసం వచ్చింది, ఆనందంగా అంతా గడిపేద్దామా? వచ్చింది మళ్ళీ వచ్చి ఎన్నెల్ని తెచ్చింది ugadi.